అందరికీ నమస్కారం అండి. Welcome to Venkat Siri channel. ఈ వీడియోని ఎండింగ్ వరకు చూడండి. మీకు మనస్ఫూర్తిగా నచ్చితేనే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. వెంకట సిరి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసంలో ప్రతిరోజు పూజ చేయలేని వారు ఇలా చేయండి. కార్తీక మాసం నెల రోజులు పూజ చేసిన పుణ్య ఫలితం అయితే వస్తుందండి. కార్తీక మాసంలో నిత్య పూజలు ఆచరించకపోయినా కనీస ధర్మంగా కొన్ని నియమాలు పాటిస్తే మోక్షం సిద్ధిస్తుందని నిపుణులు చెబుతున్నారు. కార్తీక మాసంలో శివారాధన మీకు అపారమైన శక్తిని ఇస్తుంది. కార్తీక మాసంలో ఆచరించే నియమాలు పాప విముక్తి కోసం, పుణ్యాన్ని సంపాదించుకోవటానికి, భక్తిని పెంపొందించుకోవటానికి, మోక్ష మార్గమును సంపాదించుకోవటానికి అతి ఉత్తమమైన మార్గమని ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. కార్తీక మాసంలో ప్రతిరోజు ఇంటిలో కానీ గుడి యందు కానీ ఉదయం సాయంత్రం లేదా కనీసం ప్రదోషకాల సమయంలో నువ్వుల నూనెతో కానీ ఆవు నేతితో కానీ దీపాలను వెలిగించాలి. ఇది కూడా సాధ్యపడిన పక్షంలో సనాతన ధర్మాన్ని ఆచరించేటటువంటి వారు కార్తీక సోమవారాలు, కార్తీక ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి తిథియందు దీపాలను వెలిగించాలి. శివుని వద్ద, విష్ణువు వద్ద దీపం వెలిగించడం, తులసి కోట వద్ద ఆకాశ దీపం వెలిగించడం, అలాగే దీపదానం వంటివి చేయడం వలన కార్తీక మాస దీప పుణ్యఫలం లభిస్తుంది. కార్తీక మాసంలో ప్రతిరోజు ఖచ్చితంగా స్నానం ఆచరించాలి. కార్తీక మాసంలో గంగా, యమున, గోదావరి, కృష్ణ, కావేరి వంటి పుణ్యనదుల్లో స్నానం లేదా సముద్ర స్నానం వంటివి ఆచరించాలి. ఈ పుణ్యనది స్నానాలను కార్తీక సోమవారాలు, ఏకాదశి, ద్వాదశి, కార్తీక పౌర్ణమి తిథులలో ఆచరించడం ఉత్తమమని పురాణాలు తెలియజేస్తున్నాయి. ఇలా కూడా కుదరని పక్షంలో కార్తీక మాసంలో ఏదో ఒక్క రోజైనా పుణ్యనది స్నానం, సంకల్పం, తర్పణం, దానం వంటివి ఆచరించడం వల్ల కార్తీక మాస పుణ్య ఫలితం లభిస్తుంది. కార్తీక మాసంలో ప్రతిరోజు శివారాధన చేయడం విశేషమైనటువంటి పుణ్యఫలం. ఏ కారణం చేతైనా ఇలా కుదరని పక్షంలో కార్తీక సోమవారాలు, త్రయోదశి, చతుర్దశి మరియు పౌర్ణమి తిథులలో శివాలయాల్లో లేదా స్వగృహం నందు శివునిని పంచామృతాలతో అభిషేకం వంటివి చేసుకోవాలి. శివునిని బిల్వదళాలతో పూజించడం మంచిది. ఇది కూడా కుదరని పక్షంలో ఇంటి అందు శివలింగానికి అభిషేకం, పూజ వంటివి చేసుకోవడం మంచిది. కార్తీక మాసంలో క్షీరాబ్ది ద్వాదశి రోజున శివాలయాలను, విష్ణువాలయాలను దర్శించడం, ఆ రోజు సాయంత్రం ఇంటి వద్ద, ఆలయాల వద్ద, గోశాలలో, నదీ పరివాహక ప్రాంతాల్లో దీపాలను వెలిగించడం, సాయంత్రం సమయంలో తులసి మరియు ఉసిరిక మొక్కలను పెట్టుకుని వాటిని శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిగా భావించి క్షీరాబ్ది ద్వాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల, అలాగే ఆ రోజు ఆకాశ దీపాలు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపాలను వెలిగించడం వలన కార్తీక మాస పుణ్యఫలం లభిస్తుంది. కార్తీక మాసంలో రోజుతో నిమిత్తం లేకుండా ఏ రోజైనా భక్తి శ్రద్ధలతో స్నాన, దాన, జప, దీపారాధన, శివారాధన మరియు విష్ణు ఆరాధన, కార్తీక పురాణ పఠనం వంటివి ఆచరించడం వల్ల వారికి కార్తీక మాస పుణ్యఫలం లభిస్తుంది. శివకేశవుల అనుగ్రహం చేత సుఖ సౌఖ్యములు కలుగుతాయని ప్రముఖ ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు.
కార్తీక మాసంలో పర్వదినములైనటువంటి కార్తీక పౌర్ణమి, క్షీరాబ్ది ద్వాదశి రోజులు ముగిసిపోయాయి. కనుక మిగిలిన కార్తీక మాసంలో ముఖ్యమైన రోజులు ఏమిటంటే ఇరవై ఐదు నవంబర్ కార్తీక సోమవారం, ఇరవై ఆరు నవంబర్ ఏకాదశి తిథి, ఇరవై ఏడు నవంబర్ ద్వాదశి తిథి, డిసెంబర్ ఒకటి కార్తీక మాసం అమావాస్య మరియు డిసెంబర్ రెండు పోలిపాడ్యమి. ఈ రోజులోనైనా భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో శివకేశవులను పూజిస్తే కార్తీక మాసం నెల రోజులు పూజ చేసిన పుణ్య ఫలితం అయితే వస్తుంది. డిసెంబర్ రెండు పోలిపాడ్యమి రోజున సూర్యోదయానికి పూర్వం లేచి నది స్నానం ఆచరించి కార్తీక మాసం నెల రోజులకి రోజుకి ఒకటి చొప్పున ముప్పై ఒత్తులను వెలిగించి నదిలో విడిచిపెడితే కార్తీక మాసం నెల రోజులు పూజ చేసిన పుణ్య ఫలితం అయితే లభిస్తుందండి. ఈ వీడియో నచ్చితే మీకు తప్పకుండా లైక్ చేయండి. వెంకటసిరి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.